హలో ఫ్రెండ్స్, అందరికీ చూడండి, ముందుగా వెల్లుల్లి, పచ్చిమిర్చి, కరివేపాకు, ఎండుమిర్చి కట్ చేసి తీసుకున్నాను. అలాగే ఒక కటోరా గుండు పుట్నాలు తీసుకున్నాను. ఇవి ఆరోగ్యానికి అయితే చాలా మంచివి. అలాగే అర కటోరా వేరుశనగలు తీసుకున్నాను. అలాగే జొన్న పేలాలు తీసుకున్నాను. చూడండి, ఇవి కూడా చాలా మంచివి. ఎప్పుడూ చేసుకోము కదా ఇంట్లో, నాగుల పంచమి కదా చేసుకుంటాము. అందుకే ఇప్పుడు మీకు జొన్న పేలాల చుడవ ఎలా చేయాలో చూపిస్తాను. ముందుగా స్టవ్ ఆన్ చేసి స్టవ్ పైన కడాయి పెట్టాను. రెండు పావులన్నర ఆయిల్ వేస్తున్నాను. ఆయిల్ వేడైంది. ఒక స్పూన్ జీలకర్ర, అలాగే పల్లీలు వేసాను అరకటోర. కట్ చేసి పెట్టిన పచ్చిమిర్చి వేసేసాను. ఇప్పుడు ఆయిల్లో మంచిగా ఫ్రై కావాలి ఇవైతే. అలాగే రెండు ఎండుమిర్చీలు, ఒక స్పూను ధనియాలు అవి కూడా వేసి ఆయిల్లో మంచిగా ఫ్రై అయ్యేలాగా కలపాలి. కలిపిన తర్వాత చూడండి, కరివేపాకు అయితే వేసాను. కరివేపాకు కూడా మంచిగా ఫ్రై కావాలి. అలాగే వెల్లుల్లి రెబ్బలు అయితే కచాపిచా దంచి వేసాను. అవి కూడా మంచిగా ఆయిల్లో ఫ్రై కావాలండి. వెల్లుల్లి రెబ్బలు అయితే కమ్మటి వాసన వస్తుంటాయి ఆయిల్లో ఫ్రై అయితే. అలాగే ఒక స్పూన్ పసుపు వేసి మంచిగా ఫ్రై అయ్యేలా కలిపిన తర్వాత ఒక స్పూను సాల్ట్ వేసాను, సరిపడేటట్టుగా వేయండి. అలాగే అర స్పూను మిర్చి పౌడర్ వేసాను. సాల్ట్ కరిగేలాగా మిర్చి పౌడర్ కలిసేలాగా కలిపి చూడండి, స్టవ్ ఆఫ్ చేసి జొన్న పేలాలు పుట్నాలు వేసాను. వేసి మంచిగా కలపాలి. అంత మంచిగా పోపు అంతా మంచిగా పేలాలకి కలిసేలాగా కలపాలి. చూసారు కదా, ఇలా కలిపిన తర్వాత ఒక టూ మినిట్స్ మంచిగా వేడి చేసుకోండి. చిన్న మంట పైన వేడి చేస్తే కరకర ఉంటాయి. స్టవ్ ఆఫ్ చేసి వేరొక బేసన్లో వేసుకోండి. ఇప్పుడు తినడానికైతే స్నాక్స్ రెడీ అండి. జొన్న పేలాల చుడవ చాలా టేస్టీగా ఉంటుంది. బాక్స్లో కూడా చాలా బాగుంటుంది. కంపల్సరీ మీరు కూడా ట్రై చేయండి.